ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఆలపాటి సురేష్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించడం పట్ల ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ IRA జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు నంద్యాల జిల్లా అధ్యక్షులు Joshua Jayaprakash Narayana, legend Srinu, Indian reporters association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శరత్ బాబు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు విజయబాబు, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు తదితరులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి సురేష్ ను ప్రెస్ అకాడమీ చైర్మన్ గా నియమించినందుకు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఆ, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆలపాటి సురేష్ గారు జర్నలిస్టుల సమస్యల పట్ల చాలా అవగాహన ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఆలపాటి సురేష్ బాబు గారిని నియమించేందుకు ఆ, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలపై ఆ, సంపూర్ణ అవగాహన కలిగి ఉన్న వ్యక్తిని నియమించేందుకు చాలా సంతోషం. ఆ, ముఖ్యంగా ఆలపాటి సురేష్ బాబు గారికి ఆ, శుభాకాంక్షలు తెలుపుతూ, జర్నలిస్టుల సమస్యలపైన, అదే విధంగా ఆ, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తూ, అక్రిడేషన్ ఇచ్చే విషయంలో చిన్న పెద్ద అనే పత్రికల విషయంలో తేడా లేకుండా ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ ఇప్పించాలి. ముఖ్యంగా జర్నలిస్టులపై రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో అనేక చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆ, ఒక ప్రత్యేక చట్టాన్ని, రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలపాటి సురేష్ ను ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆలపాటి సురేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆలపాటి సురేష్ జర్నలిస్టుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎన్నుకోవడం పట్ల పూర్తిగా మాకు జర్నలిస్టులకు మంచి జరిగినట్లే అవుతుందని మేము భావిస్తున్నాము. ఈ ఆలపాటి సురేష్ ఆ రాబోయే రోజుల్లో స్కూల్ తెరుస్తున్నారు. ఆ పిల్లల ఫీజు ఫీజులు అయితేనేమి, జర్నలిస్టుల పిల్లల ఫీజుల రాయితీ అయితేనేమి, ఆ జర్నలిస్టులకు ఇళ్ల సమస్యల పట్ల అవగాహన ఆయనకు కలిగించి, ఆయన ద్వారా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ ఆ, సత్వరంగా జర్నలిస్టుల సమస్యకు ఆయన చర్యలు తీసుకుంటారని చెప్పి భావిస్తూ, ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఆలపాటి ఆ, సురేష్ నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆలపాటి సురేష్ కు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.